రైట్. 14, 12. ఇటు. 14. పోనీ. 14. ఇట్రా. ఓ మాస్టర్, అటు.
క్లారిటీ కోసం.
14.
14.
ఏయ్. అట్లా. ఓకే, రైట్. అటు సైడ్ పో. 11. 11. బంద్ చేసింది కదా, చూసినావా? జరుగుతుందా అది? 11.
ఇటు, ఇటు బావే.
అయిపోయా, అది అయిపోయా, లెక్కలు ఇంకేం చేస్తావు అది? ఇటే. 11. కొట్టు. మేస్త్రి, డబల్ కొట్టి పడి ఇక. రండి అమ్మ, పూజకు రండి అమ్మ. దీన్ని ఇట్లా జాగ్రత్త పోసుకుంటూ, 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 మెల్లగా కొంచెం కొంచెం పోసుకుంటూ, పోసుకుంటూ నీ మంత్రాలు చదువుతూ ఇక్కడ దాకా రావాలి నువ్వు. ఇది నీ పరీక్ష.
ఇలా దారం మీద కొంచెం, కొంచెం, కొంచెం.
అట్లా. కొంచెం, మళ్ళీ పోతారులే. దా, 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 మళ్ళీ పోతారు కానీ కొంచెం అట్లా మీతో శాస్త్రం అట్లా పోపిస్తానా. మీకు ఏమైనా అయిపోయింది, అయిపోయింది. ఎదురొస్తారు. దా, నువ్వు వెళ్ళిపోమ్మా, పోసుకుంటూ పో, పోసుకుంటూ పో. ఎవరు తొందర పోతారో చూడాలి మీ ఇద్దరు ఇట్లా. సున్నం కలిపి రానా ఇట్లా?
అలా పెద్దనాన్న.
బియ్యం కలుపుతారా, సున్నం కలుపుతారా? అలాగా దాని మీద కొంచెం పోసుకోపో రాదు. మంత్రోచ్చరణ. ఓం సంహారాయ నమస్తు. మెల్లగా మెల్లగా. సున్నం పోయొద్దు అసలు ఎవరు పోయిపోయారు.
వాళ్ళే, వాళ్ళే.
ఈపో. వాళ్ళు రాని, వాళ్ళు రాని, వాళ్ళు రాని. అట్లా పోనీ. కాదు, సున్నం పోయమని ఎవరు చెప్పారు వీళ్ళకి?
వాళ్ళు తెచ్చుకునే
సున్నం. అట్లా. మొత్తం ఒకటే దోషుడితో రావాలి, ఇక తప్పదు. వత్తది ఎట్లయినా.
నువ్వు పోసేదాన్ని బట్టి.
నువ్వు గుంజితే వత్తది. ఇటు పోయి, పోయి ఇంకేందా, పోయరా, వదిలిపెట్టద్దు మళ్ళీ. చప్పట్లు కొట్టకండి, చేతులు కడుక్కోండి, అటు పోండి ఇక. చప్పట్లు కొట్టకండి. రైట్, మీరుగా మీ పనులు మొదలు పెట్టుకోండి, మా పూజ మొదలు పెడతాం. రైట్, దా, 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 మెల్లగా. ఏయ్, అది ఈయన కరెక్ట్ పొజిషన్. దా. మనం పోకపోతే, చక్కగా పోకపోతే ఇబ్బంది కాదు. చూసుకుంటే పోయి మరి దారం కొట్టాలి. ఒక దారం కొట్టుకునే చాలు, ఇటు అవసరం లేదు కానీ.
గీ మేకు కూడా పీకురు ఎందుకు ఇక? తీసేయరి.
ఏది?
గీ పెద్ద మేకు ఎందుకు? మేస్త్రి గారు చెప్పు, అటు పెద్ద మేకు పెట్టుకుంటే మళ్ళీ ఇటు అయితే అటు అవుతారు వీళ్ళు. వెళ్ళ.
ఇంటికి వచ్చినాక పిలుస్తారు వీళ్ళు.
<laughs> ఓ కాకా.
ఓరి పోడా, ఇప్పుడు కొట్టినాం కాదురా ఒకటి. బాణం గుర్తు పెడతాం నాకు అట్లా.
ఏయ్, దీనికి కాదు దొర, దానికి. దానికి.
<laughs>
ఏం చేత నువ్వు చెప్పినావు కదా. తినలేదు. ఫస్ట్ గుర్తు పెట్టుకోరా, అది ఏమైతుంది? ఓయ్, ఓయ్. 12, 2, నువ్వు అట్లా పెట్టు, నువ్వు కూడా పెట్టుకుంటా పోయా, నువ్వు కూడా పెట్టుకుంటా పో. పెట్టే.
సింబల్ పెట్టరా.
12, 2.
బాణం గుర్తేరా.
12 ఫీట్ల 2 ఇంచులు. 10 ఫీట్ల 10 ఇంచులు. 10 ఫీట్ల 10 ఇంచులు. 10 ఫీట్ల 10 ఇంచులు. ఇది కూడా నువ్వే కడతావా?
ఎవరైనా కడతాడు మా సరుకులు.
ఆహా, ఓకే. రైట్, 10 ఫీట్లు, 10 ఫీట్లు.
10 ఫీట్ల 2 ఇంచులు వస్తా.
ఓకే, రైట్. దా, దా, దా. ఓ సాములు, ఇక్కడ కొట్టండి. 12, 2. దా, దా. అల్లుడే ఇంకా 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటాడు. అల్లుడే 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటాడు ఇంకా. అంతేనా? వాళ్ళకి తక్కువ లేదు భూమి. మెయిన్ రోడ్డుకి 50 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయలు పోతుంది. 12, 2. ఇన్నే ఇత్త అయిపో కాడ, ఆయన వస్తే ఆయన ఏమంటాడు, ఏం కథ? ఈడు ఇత్త అయిపో, ఈడు ఇత్త అయిపో. 12, 2. ఆ నుంచి వచ్చేసరికి ఈయన యాళ్ళ అవుతుంది. 12, 2. 10 ఫీట్ అంతేనా? 10 ఫీట్ల 10 ఇంచులు. మావాడ సంతోష్. వంగు, వంగు, వంగు. వంగలేక దొంగలు అన్నట్టుంటది. 10, 10. రైట్. ఓకే. 10, 10. అటు చూసుకో, ఇంకా కొంచెం పెరుగుతుంది. పెంచితే ఈశాన్యం పెంచితే బెటర్. 10, 10, 2. ఓకే, జబర్దస్త్ వచ్చింది. ఏమో. డబల్, డబల్ కొట్టండి. నరేష్. ఒకటి. 16, 6. జరిగిందా? జరుగుతుంది మరి. ఓకే. మధ్యలోకి మేకేసాయి. అడుగు. కాకర్ణ. ఆగు, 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 ఆగు. పెట్టు. బొచ్చలు తీయండి.
36 10. ఆకర్ణం 36 10. ఓకే, 37 2 2. కొట్టండి, రూమ్లో అయిపోయింది పో. ఇట్లుండాలి లెక్క. 33, 33. పోయక పోయక ఇప్పుడు అక్కడ జరగద్దు, అది అటు జరుగుతుంది బాగానే. 16 6, 16 6.